ఇవి ఇంట్లోనే రియల్ ఫ్లవర్స్తోనే నేనే రెడీ చేశాను. ఎలా చేశానో వీడియో ఎండింగ్లో చూపిస్తాను. హలో అందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఇది శ్రీకృష్ణాష్టమి రోజు ఇంట్లో పాపని ఇలా రెడీ చేసి తీసాను అన్నమాట వీడియోస్. అండ్ అలాగే వాళ్ళ స్కూల్లో సెలబ్రేషన్స్ కూడా అయ్యాయి. జన్మాష్టమి తర్వాత 2 డేస్కి స్కూల్లో సెలబ్రేషన్స్ అయ్యాయి. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్లవర్ జ్యువెలరీ, అదంతా నేనే రెడీ చేశాను ఇంట్లో. అది ఒరిజినల్ ఫ్లవర్స్తోని. ఎలా చేశాను ఏంటి అనేది నేను వీడియో ఎండింగ్లో మొత్తం వీడియో చూపిస్తాను. అయితే ఇక్కడైతే సింపుల్గా రెడీ చేశాను, ఎందుకంటే ఒకరోజు ముందు మాత్రం ఇది అంతా ప్రిపేర్ చేశాను కదా. ఈ కుండను పట్టుకోవడానికి అంతా ఇంత కష్టాలు కాదండి, చాలా కష్టపడ్డది. ఆ కుండ చాలా వెయిట్ ఉంది. సో సైడ్ నుండి నేనైతే ఇక్కడ ఈ నెమలిని ఇట్లా పెడుతూ అలా క్రియేటివ్గా తీసాను అనమాట. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ ఒక లంగా బ్లౌజ్ వేశాను, అక్కడ ఒక లంగా బ్లౌజ్. ఎందుకంటే ప్రతి తనకి చాలా ఉన్నాయి, ఒక 15-20 ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ స్కూల్లో ఎథనిక్ వేర్ చాలా బాగా సెలబ్రేషన్స్ చేస్తారు. ఎవ్రీ ఇయర్ ప్రతి ఫెస్టివల్కి ఎథనిక్ వేరే అంటారు. అందుకని ఇలా లంగా బ్లౌజెస్ అయితే చాలా తీసుకున్నాము. సో ఇక్కడైతే చాలా బాగా కనిపించింది. సో కొన్ని పిక్స్ అయితే ఇంటికి వచ్చిన తర్వాత తీసుకున్నాను. అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ అన్నమాట కొంతమంది, అలా కొన్ని పిక్స్ తీశాను. అయితే మీరు మీ ఇంట్లో శ్రీకృష్ణాష్టమి సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారో అనేది కామెంట్ చేయండి. ముందు ముందు మంచి మంచి వీడియోస్ వస్తాయి. చాలా వీడియోస్ ఉన్నాయి ఫోన్లో, కాకపోతే ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడం అంటే కొంచెం లేట్ అయిపోతుంది. ఇప్పటి నుండి చాలా డైలీ పెడుతూ ఉంటా. అలాగే ముందు ముందు ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు కూడా చాలా ఉన్నాయి. Stay tune. So ఇక్కడ చూసేయండి మన వీడియోని. అయితే ఇక్కడ రిబ్బన్స్ తీసుకున్నాను. ఇంట్లో పూజకి కావాల్సినవి మనం పూలు తెచ్చుకుంటాం, చామంతి పూలు, రోజ్ ఫ్లవర్స్. సో వాటితో ఇలా స్టిక్ చేసేసాను. కొన్ని ఈ చామంతి పూలు మాత్రం సూది దారంతో కుట్టేశాను, మిగతావి మాత్రం కొంచెం డబుల్ ప్లాస్టర్తోనే అలా చేసేసాను. ఈవినింగ్ వరకు చాలా బాగానే.